హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. అందరికీ ముందుగా శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను మీకు రవ్వ లడ్డు రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకున్నానండి. అందులో కొంచెం నెయ్యి వేసుకున్నాను, ఒక స్పూన్ వేసుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ దాకా చేస్తున్నాను. అందులో కొంచెం కాజు యాడ్ చేస్తున్నాను. పెద్ద పీసెస్ కాకుండా చిన్న పీసెస్ని బాగా వించుకున్నట్టు చేయాలండి. అప్పుడైతే ప్రతి ఒక్క బైట్లో మనకి జీడిపప్పు ముక్కలు అనేవి బాగా పడతాయి, బాగుంటుంది టేస్ట్ అట్లా ఉంటే. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత కొంచెం కిస్మిస్ కూడా యాడ్ చేస్తున్నాను. రేపు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి అండి. రేపు మహాలక్ష్మి దేవి అలంకరణ. అమ్మవారికి నేను ఈ రవ్వ లడ్డును సమర్పిద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇక్కడ ఆ రెసిపీని మీకు కూడా షేర్ చేస్తున్నాను. బాగా ఫ్రై అయిపోయాయండి కాజు కిస్మిస్ రెండు. వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాము. ఇక్కడ అన్నీ తీసి వేరే ప్లేట్లో పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ రవ్వ తీసుకుంటున్నాను అండి. హాఫ్ కేజీ రవ్వ ఒక టూ గ్లాసెస్కి వచ్చింది నాకు. గ్లాసెస్ అట్లా కప్స్ కౌంట్ అట్లా తీసుకోండి, అప్పుడైతే మనకు ఒక క్లారిటీ ఉంటుంది ఎంత వేయాలి ఏంటని. టూ గ్లాసెస్ ఆఫ్ రవ్వకి నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్ చక్కెర తీసుకుంటున్నానండి. అప్పుడైతే స్వీట్ సరిగ్గా సరిపోతుంది, ఎక్కువ కాదు. మరీ ఎక్కువైనా తినలేరు, అలా అని తక్కువ ఉన్నా బాగోదు. పర్ఫెక్ట్గా అంటే వన్ అండ్ హాఫ్ కప్ సరిపోతుంది. ఇట్లా గోల్డెన్ కలర్ రావాలండి. ఆ తర్వాత మన ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా మిక్స్ చేసుకొని ఆ తర్వాత టూ కప్స్ రవ్వ కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ చక్కెర యాడ్ చేస్తున్నానండి. చక్కెర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం రవ్వ చక్కెర బాగా మిక్స్ అయిపోవాలండి, అప్పుడు దాకా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కదుపుతూ పైకి కిందకి మొత్తం ఎక్కడ కలవకుండా అన్నట్టు లేకుండా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. కొంతసేపు అట్టే హీట్లో పెట్టేస్తే కరిగిపోతుందండి. ఈ లోపల మనం కాజు కిస్మిస్ కూడా యాడ్ చేసేసి ఇంకొకసారి మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇట్లా ప్లేట్లోకి వెడల్పుగా పరుచుకోవాలి. నేను ముందుగానే ఒక గ్లాస్ పాలు కాసి పెట్టుకున్నానండి. అవి కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి. ఆ ఇప్పుడే వీటిని ఇట్లా పరుచుకొని ఉండలు కట్టేసుకోవచ్చు. ఇట్లా ప్లేట్లో వేసుకోవడం వల్ల తొందరగా చల్లారిపోతుంది. ఇప్పుడు పాలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక్కసారి అట్లా గెంటితో మిక్స్ చేసేసుకుందాము. ఇలా నిదానంగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇలా పట్టుకుంటే ముద్దవ్వాలి. మనం ఒకేసారి పాలు మొత్తం పోయకుండా పోస్తూ ముద్దలు చేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత చక్కగా లడ్డూలు వచ్చేస్తున్నాయో.